రైతు కళ్ళం నిండా గింజలున్న రైతన్న పల్లెం నిండా మెతుకులు లేవనేటటువంటి దాన్ని నేను ఆ సందర్భంలో ఒక బుక్కు చదివాను. అందులో బొగ్గుగాని కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి ఒక కార్మికుడి ఇంట్లో బొగ్గు దొరకదు. బొగ్గు దొరకకపోతే అన్నాడు
మిట్టపల్లి సురేందర్ గారు వచ్చారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నంది అవార్డు గ్రహీత, అనేక పాటలు రాసినటువంటి యువ రచయిత మిట్టపల్లి సురేందర్ గారు ఆలస్యంగా వచ్చారు. వారికి స్వాగతం. గట్టిగా చప్పట్లతోటి వేదిక మీదకి వెళ్దాం.
తమ్ముడు మిట్టపల్లికి. మరి ఓకే, కనుక రచయితలం పాటలు రాయడానికి పుస్తకాలు సహకారం చేస్తాయి, కానీ పుస్తకాలే పాటలు రాయడానికి పనికిరావు అనేది అనేక మంది పుస్తక సాహిత్యం అంటే విప్లవ విప్లవ సాహిత్యం మాత్రమే పుస్తకాల పాటలు రాయడానికి ఉపయోగపడ్డాయి అనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. ఎందుకంటే విప్లవ పాటలు చూసే మేము పాటలు రాసాం, గద్దరి పాటలు చూసే రాసాం, వంగపండు పాటలు చూసే రాసాం, గూడంజన పాటలు చూసే రాసాం, కలికూరి పాటలు చూసే రాసాం. ఆ పాటలు అనుకరించి మేము విప్లవకర పాటలు రాసాం. అట్లా నేను మొట్టమొదటిసారి విన్నటువంటి పాట గద్దర్ గారు రాసినటువంటి పాట రేలా రేలా పాట. ఆ తర్వాత అనేక పాటలు రాసుకుంటూ పోయా. ఆ పాట ప్రతి పాట ప్రతి పుస్తకానికి ప్రతి సందర్భంలో నేను రాసినటువంటిది ఉంది. ఒక రైతు మా దగ్గరికి వచ్చి మీరు ఎట్లా బతకాలి అని అంటే, ఆ ఏం బతకన్నా ఇది, మీరు చదువుకున్నారు ఉద్యోగాలు చేస్తారు, మేమేం చే మేమేం పోతాం, ఈ భూములు పెట్టుకొని పోలేముగా అంటే, ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకాను, ఆ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకాను. పల్లేరుగా ఎల్లా పలుగురల్లా మీద నడిచి పాముల తెల్లల గడిపి ఎద్దుల ఎద్దుల నడిచి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచెలు ఎక్కి దూకి పుల్ల రసలు గారుతున్న పెడరొచ్చులు ఎత్తిపోతి పెడరొచ్చులు ఎత్తిపోతి పెడరొచ్చులు పెంట తిప్పే పక్కాయ గట్టి కట్టే గొంగడాయ ధూరి అమ్మ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకను, ఆ ఏం బతుకు ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతకను. ఆ ఏం బతుకు అనే పదాన్ని నేను రైతు చూసినటువంటి రైతు పదాన్ని తీసుకొని రాశా. ఏ పుస్తకంలో చూసి రాయలే. ఆ పదాలన్నీ కూడా మా నాన్నతో తిరిగినప్పుడు, ఆ శాల తిరిగినప్పుడు, ఆ నాగలి, ఎడ్లు, బాయి, పొలము అవన్నీ చూసి రాసినటువంటి పాటలే. అట్లా నేను రాసినటువంటి దాంట్లో కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా మెతుకు లేదో రైతన్నా, కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం ఆ కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా బతుకులేదో రైతన్నా, కళ్ళం
నిండా గింజలున్నా రైతన్నా, కళ్ళం నిండా మెతుకులేవో రైతన్నా.
అన్నదాత అలవాటిస్తే ఏలటాడు ఏడాదచ్చే, కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, పల్లెం నిండా బతుకులేదో రైతన్నా, కళ్ళం నిండా గింజలున్నా.
రైతన్నా, పల్లెం నిండా మెతుకులేవో రైతన్నా,
అరే ఊపిరి పనిలో ఊపిరి పట్టి రైతన్నా, పంటకు ఊపిరి పోసినోడా రైతన్నా.
కళ్ళం నిండా గింజలున్నా రైతన్నా, కళ్ళం నిండా మెతుకులేవో రైతన్నా.
అట్లా రంగనాయకమ్మ గారు పెట్టుబడిని తర్జుమా చేసినటువంటి దాంట్లో చదువుదామని ప్రయత్నం చేస్తే ఒక్క ముక్క కూడా నాకు అర్థం కాలే. ఎందుకంటే అందులో ఉన్నది మొత్తం లెక్కలే. లెక్కలను చూస్తే డొక్కలు చింపుతాయి అన్నట్టుగా దాన్ని ఒకే ముక్క ఆ పదాన్ని తరిమెల నాగిరెడ్డి గారు రాసినటువంటి పైన ఒకే ఒక పదాన్ని తీసుకొని రాసినటువంటిది, సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా, సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. కంప్యూటర్ మిషన్ ఉందంట, కంపెనీకే మేలైందంట, వందల కొద్దీ పనిని అది ఒక్కట చేస్తుందంట, ఉద్యోగాలు డాబీకి తమ్ముడా, ఉరితాళ్ళు చేతికిచ్చిరి తమ్ముడా, సిరిగల్లా భారతదేశం తమ్ముడా, తాకట్టు పెట్టబడ్డది తమ్ముడా. ఇట్లా అనేకమైనటువంటి పాటల్ని తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా పాటలు రాయటం జరిగింది. కానీ ఇటీవల కాలంలో పాటలు రాయటం అంటే రచయితలు తిట్టుకుంటూ రాసే పాటలే ఎక్కువైపోతున్నాయి. వాడిని వీడిని తిట్టడం, వీడిని వాడిని తిట్టడం, తిట్టుకుంటూ రాయటం అనేది చాలా సులభం. ఒకరి హలో ఇటీవల కాలంలో రచయితలు మా గాయకులంతా కూడా వాడిని వీడి తిట్టడం, వీడిని వాడిని తిట్టడం, ఎవడి పాపన వాడైపోతున్నాడు అడ్డు బస్సు మీద. పాట తిట్టుకుంటూ రాయటం ఈజీ, మాటలే కదా తిట్టడం. కానీ సమాజాన్ని మేల్కొల్పే పాట రాయాలంటే, సమాజాన్ని ఒక ముందుకు తీసుకుపోయేటటువంటి విధంగా పాట రాయాలంటే ఉన్న లోకాన్ని అందరినీ మేనేజ్ చేయగలగాలి, అందరినీ సమూహంగా తీసుకుపోగలగాలి. అట్ట రాయాలంటే రచయితకు చాలా దమ్ముండాలి. కాబట్టి మా రచయితలు మేము కూడా ఆలోచించుకోవాల్సింది కూడా. అందుకనే చివరిగా ఈ పాట కవులు ఎట్లెట్లా బతికిరు అనేది, ఎట్లెట్లా బతికినోళ్ళు రెంకన్నా మనము ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా, ఎట్లెట్లా బతికినోళ్ళు రెంకన్నా మనము, ఇట్లెట్లా అయితే వీరో రెంకన్నా, ఇట్లెట్లా. దసరా పండుగ సందడి బాయే, జమ్మి చెట్టు జాడే బాయే, ఉగాది పచ్చడి బాయే, పెద్దల పండుగ తద్దిన బాయే.
పెద్దల పండుగ తద్దినవాయే, పెద్దల పండుగ తద్దినవాయే.
ఇంటికొక్క హీరో పుట్టే రెంకన్నా, ఇంటికొక్క సినిమా స్టోరీ రెంకన్నా, ఇంటికొక్క సినిమా స్టోరీ రెంకన్నా, ఎట్లట్లా బతికినోళ్ళం రెంకన్నా మనము, ఇట్లట్లా అయితే మీరు రెంకన్నా, ఇట్లట్లా అయితే మీరు రెంకన్నా.
డిసెంబర్ కొనుగోలు చేయదలిస్తే మీరు తప్పక రేపు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పుస్తక మహోత్సవం కొనసాగుతుంది.
ఇట్లా అనేకమైనటువంటి పాటలు రాసినటువంటి మా కవులకు ఈ వేదికని మాకు ఇవ్వటం, అదేవిధంగా మమ్మల్ని ఎప్పుడు ఏం రాసినావన్నా పాట, ఎట్లా రాసినావన్నా, ఏ ట్యూన్ తీసుకున్నావన్నా, ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి అడిగేటటువంటి మా అన్న.
ఈ పుస్తకాల పండుగ మన దేశంలో మన కోసం జరుగుతుంది. ఈ పుస్తకాల ఉత్సాహంగా పాల్గొందాం. మునుపెన్నడూ లేని విధంగా ఈ ముప్పై ఏడవ హైదరాబాద్ జాతీయ పుస్తక మహోత్సవం
నేను పాట పుస్తకాల సేకరణలో హెచ్ఎంటి వాళ్ళు మా ఇంటికి వచ్చి టెలికాస్ట్ చేశారు.
అత్యంత వైభవోపేతంగా కొనసాగుతోంది.
నాలుగు వేల పుస్తకాలు మా ఇంట్లో లైబ్రరీ ఉంది.
దీనికి కారణం హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరంలోని పుస్తక ప్రేమికులు, మరోపక్క ఇందులో పాల్గొంటున్న పుస్తక స్టాల్స్ నిర్వాహకులు.
నాలుగు వేల పుస్తకాలంటే నా యొక్క శ్రమని ఎంత దానికి ఖర్చు పెట్టాను, నాకు వచ్చేటటువంటి రూపాయి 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 కలేసుకొని పది రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు కానించి రెండు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయల పుస్తకం వరకు నేను కొనుక్కోగలిగాను.
మీ అందరికీ హైదరాబాద్ పుస్తక మహోత్సవానికి ధన్యవాదాలు తెలియజేస్తుంది.
అందరూ కొనుక్కోలేరు.
మిగిలిన అరవై ఐదు స్టాల్స్ కూడా ఇదే ఉత్సాహంతో మీరు పాల్గొంటారని ఆశిస్తున్నాం.
అట్లా నాకు సహకరించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి పుస్తకాలు
ఈనాడు పుస్తక మహోత్సవం ముగిసింది. దయచేసి వ్యాపార కార్యక్రమాలు పనులు
ఏం నచ్చింది ఏం నచ్చలేదు అని దానికన్నా పసునూరి రవీంద్రన్న పాట ఏది నచ్చింది, పాట ఏది నచ్చలేదు కూడా వచ్చేసారి ఆ చెప్ ఆ కార్యక్రమం కూడా పెట్టాలని చెప్పేసి పసునూరి తెలియజేస్తూ thanks అన్న.
ఇప్పుడు చేతులతో లైన్ కార్డు.